ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని chamagadda pulusu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ఇది కేరళలోని ఓనం పండగకి ప్రిపేర్ చేస్తారండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఇప్పటివరకు మీరు కూడా ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంత మంచి రెసిపీ మిస్ అవ్వకండి, చాలా టేస్టీగా వచ్చింది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ chamagadda తీసుకున్నాను. ఇవి పచ్చి పొట్టు తీసుకొని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా ఆలుగడ్డలు కనుక ఎలా అయితే కట్ చేస్తామో ముక్కలు అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఇంత చిన్నగా కట్ చేసుకోవాలి, మరి పెద్దగా కాకుండా మీడియంగా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్కి ఒక బాండీ పెట్టాను. దానిలో ముక్కలు వేసి తగిన నీళ్ళు పోసాను. మనకు పులుసుకి రావడానికి నీళ్ళు ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత కారం మనం తినగలిగేంత వేసుకోవాలి, మీ టేస్ట్ తగినట్లు వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసాను. అలాగే ఒకసారి కలిపిన తర్వాత salt వేసుకుందాము. దీనిలో తగినంత salt వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. చక్కగా ఇలా మరిగించుకోవాలండి. ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. అలా కలుపుకోండి. తర్వాత ఇది మరిగించుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీ జార్లో వేసాను. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇలా వేసుకోండి. ఒక 4-5 పచ్చిమిర్చి అలాగా శుభ్రంగా కడిగేసి మధ్యలో తుంచి వేసాను. ఇప్పుడు మనం ఇది గ్రైండ్ చేసుకుందాము. ఒక ఇంచు చెక్క, 2 లవంగాలు, ఒక ఎలాచి వేసాను. మసాలాలు ఇవి ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. పక్కన పెట్టాను. ఇప్పుడు ఇదైతే దీన్ని పక్కన ఉంచుకుందాము. మరొకసారి మనం స్టవ్ మీద ఉడికించుకుంటున్నాం కదా పులుసు, ఇది ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. చూసుకుంటూ ముక్క ఉడికిందో లేదో చూసుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనకి ఒక 50% ఉడికిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టిన కొబ్బరి, పచ్చిమిర్చి మసాలాలు ఏదైతే ఉందో అది వేసేసాను. అలా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవాలి, మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఈ విధంగా చూసుకునేటప్పుడు తర్వాత మనకి పోపు కోసం రెడీ చేస్తున్నాను. దీనికి ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను స్టవ్. ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకొని మజ్జిగలాగా చిలికేసి ఆ మజ్జిగ పోసుకోవాలి. మనకు ఒక 2-3 నిమిషాలకు కర్రీ దించేస్తాం మనంగా. సిమ్లో ఉంచుకొని స్టవ్ అలా పోసుకోవాలి మజ్జిగ అయితే. మరి ఇప్పుడు మనం ఈ బాండీలో oil తగినంత వేసాను. ఒక 2-3 పావులు oil వేసాను. అది వేడి అయినాక పోపు గింజలు వేసాను. పోపు గింజలు ఒక స్పూన్ వేసాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక 2-3 ఎండుమిరపకాయల మధ్యలో తుంచి వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ పోపు మనము వేయించుకుందాము. ఈ ఉల్లిపాయ అంతా కూడా మగ్గిపోయే విధంగా వేయించుకోవాలి.
కలుపుకుంటూ వేయించుకోవాలండి. తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందామండి. అలా వేసుకోండి. 2 రెబ్బల కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. మనకి అవతల పులుసు మరుగుతుంది సిమ్లో పెట్టి. ఇప్పుడు ఇది రెడీ చేసుకోవాలి. కొంచెం ఇంగు కూడా వేసాను, అలా వేసుకోండి. చిటికెడంత ఇంగు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా వేసుకున్న తర్వాత అలా కలిపి దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనకి కర్రీలో కలుపుకోవడం కోసం ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. చాలా రుచిగా వచ్చిందండి, చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. చపాతీ, రోటీలో, పుల్కాలో తినొచ్చు. చూడండి, మనకి పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం ఈ గిన్నె పెట్టుకొని పోపు ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కూడా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆ పోపు అంతా వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు మనం వేసిన ఉల్లిపాయ, oil ఏదైతే ఉందో అలా ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే చామగడ్డ పులిచేరి రెడీ అయిపోయిందండి. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా ఉందో. మరి కామెంట్ చేయటం మర్చిపోకండి. ఎంత మంచి రెసిపీని మిస్ అవ్వకుండా చూడండి. నచ్చింది అనుకుంటే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్ట్ అవుతుందండి. చాలా చాలా రకాలుగా చేస్తూ ఉంటాము చామగడ్డతో కూడా. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మంచి రుచిగా ఉంది. మరి ఇంకా మరిన్ని మాటల్లో వర్ణించలేను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ప్రతి ఒక్కరు కూడా నందనా కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి.
For watching.